జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్చి రక్షణ కోసం జరిగేటటువంటి రాష్ట్ర మహాసభలను ఫిబ్రవరి ఒకటి రెండు మూడు తేదీల్లో జరిగేటటువంటి రాష్ట్ర మహాసభలను జిల్లాలే భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్చి
పార్టీ మార్క్సే వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సే.
ఈ నెల్లూరు జిల్లాలో కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిలి నిర్మించి అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచినటువంటి కామ్రేడ్ జక్కా వెంకయ్య గారు పుట్టినటువంటి గడ్డ, ఇటువంటి సింహపురి గడ్డ మీద ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలని, ఆంధ్రప్రదేశ్లో ప్రజా పోరాటాలని, ఉద్యమాలని భవిష్యత్తులో నిర్దేశించేందుకు సిపిఎం పార్టీ ఆంధ్రప్రదేశ్ ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలు నెల్లూరులో ఫిబ్రవరి ఒకటి రెండు మూడు తేదీల్లో జరగబోతా ఉన్నాయి. మేము సింహపురి ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రజలారా, నిరంతరం ప్రజా సమస్యల పరిష్కారం కోసం కార్మిక ఉద్య ఉద్యమాలు, ఉద్యోగుల హక్కులు, ప్రభుత్వ రంగ పరిరక్షణ, పారిశ్రామిక అభివృద్ధి, వ్యవసాయ కార్మికులు, కార్మికులు వాళ్ళకి కనీస వేతనాలు, ఉపాధి కల్పన, ఇటువంటి అనేక రకాల సమస్యల మీద నిరంతరం సిపిఎం పార్టీ ప్రజలలో ఈరోజు ఉద్యమాలు, పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నది. అటువంటి సిపిఎం పార్టీ మహాసభలు నెల్లూరులో జరుగుతూ ఉన్నాయి. అందుకే మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఫిబ్రవరి మూడో తారీఖున వేలాది మందితో ఎర్రదండు నెల్లూరు నగరంలో కదం తొక్కపోతా ఉంది. సింహపురి ప్రజానీకం అంతా కూడా కుటుంబాలుగా తరలి రండి అని చెప్పి సిపిఎం పార్టీ నెల్లూరు నగర కమిటీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సిపిఎం పార్టీ ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఒకటి రెండు మూడు తేదీల్లో మన నెల్లూరు నగరంలో జరగబోతున్నాయి. ఫిబ్రవరి మూడో తేదీ సోమవారం మధ్యాహ్నం మూడు గంటలకి ఆత్మకూరు బస్టాండ్ దగ్గర నుంచి భారీ ర్యాలీ, అనంతరం విఆర్సీ గ్రౌండ్లో బహిరంగ సభ, ఒక పెద్ద బహిరంగ సభ, మునుపెన్నడూ లేనటువంటి బహిరంగ సభ జరగబోతుంది. నెల్లూరు జిల్లా ప్రజానీకం ఈ ర్యాలీ బహిరంగ సభలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, ఈ మహాసభల జయప్రదానికి ప్రజలందరూ కూడా సంపూర్ణమైనటువంటి మద్దతుని తెలియజేసి ఈ ర్యాలీ బహిరంగ సభలో కార్మిక హక్కుల కోసం, కార్మిక హక్కుల పరిరక్షణ కోసం, ప్రజలు ఎదుర్కొనేటటువంటి సమస్యల కోసం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబించేటటువంటి విధానాల కోసం జరిగేటటువంటి ఈ ర్యాలీ బహిరంగ సభలో ప్రజలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మహాసభలు నెల్లూరు కేంద్రంలో ఫిబ్రవరి ఒకటి రెండు మూడు తేదీల్లో జరగబోతున్నాయి.
ఈ సభల్ని మూడో తేదీ జరిగేటటువంటి ప్రజా ప్రదర్శన బహిరంగ సభను జయప్రదం చేయమని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజా పోరాటాలే ధ్యేయంగా పెట్టుకున్నటువంటి సిపిఎం భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు అనేక ఉద్యమాలకి ప్రజా హక్కుల కోసమే నిలబడి పనిచేస్తున్నటువంటి పార్టీ సిపిఎం. ఈరోజు సిపిఎం పార్టీ ఇరవై ఏడు రాష్ట్ర మహాసభలు జరపడానికి ఒక ప్రత్యేకమైనటువంటి కారణం ఉంది. ఈ మహాసభల్లో సుమారు రాష్ట్రం మొత్తం మీద పోరాటాల సంబంధించినటువంటి నాయకులు, మెరికల్ లాంటిటువంటి కార్యకర్తలు ఐదు వందల మంది మూడు రోజుల పాటు చర్చల్లో పాల్గొనబోతున్నారు. ఓ మహత్తరమైనటువంటి మూడు సంవత్సరాల కాలంలో మళ్ళా చేయబోయేటటువంటి రాబోయే ఉద్యమాలకి నాంది పలికి నాయకత్వం వహించేటటువంటి నాయకత్వం చర్చల్లో పాల్గొనబోతుంది. నగర కమిటీ ఆధ్వర్యంలో గాంధీ బొమ్మ సెంటర్ నుంచి ప్రజల దగ్గరికి ఆర్థిక సహాయాన్ని అందించడానికి కదలబోతున్నాం దళాలుగా. ఈ మహాసభలను జయప్రదం చేపెట్టి చేయమని చెప్పి మరోసారి ప్రజల్ని ప్రార్థిస్తూ నేను సెలవు తీసుకుంటాను.